ప్రస్తుతం అంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ వచ్చిన awaited pan India cinema Kalki 2898 AD. Rebel star Prabhas హీరోగా, దిశా పటాని హీరోయిన్గా, యూనివర్సల్ హీరో కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్లు సాలిడ్ పాత్రలో దర్శకుడు నాగశ్విన్ తెరకెక్కించిన అవైటెడ్ భారీ చిత్రమే ఇది. మరి ఎన్నో అంచనాల నడుమ వచ్చిన ఈ సినిమా చూసేందుకు Prabhas అభిమానులే కాకుండా ఓవరాల్గా అన్ని వర్గాల ఆడియన్స్ కూడా ఎంతో ఆసక్తి కనబరిచారు. అలా మొదటి రోజు తెలుగు రాష్ట్రాల్లో Kalki ఒక రికార్డు బ్రేకింగ్ వసూలు కొల్లగొడుతున్నట్టుగా తెలుస్తుంది. కాగా ఇలా నైజాం మార్కెట్లో Kalki ఓపెనింగ్ సంచలనం సృష్టించాయి. PR numbers ప్రకారం ఈ చిత్రానికి నైజాంలో భారీ మొత్తం 19.5 కోట్ల షేర్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇది ఆల్ టైమ్ టాప్ 2గా నిలిచింది. మొదటి స్థానంలో RRR నిలిచింది. దీంతో ఒక్క నైజాంలోనే సుమారు 40 కోట్ల మేర గ్రాస్ని మొదటి రోజుకే Kalki రాబట్టేసింది అని చెప్పాలి. ఇక రానున్న రోజుల్లో వసూళ్లు ఎలా ఉంటాయో అని చూడాలి.